ఉంది. ప్రజల్ని ఏం అప్పీల్ చేస్తున్నారు మీరు?
ఒకటి మాత్రం షూర్, జగన్ ఉన్నంత వరకు జనం బాగుపడతారు. జనం అంటే జగన్ అంతే. తెలుగుదేశం పార్టీ ఉంటే ఇద్దరు ముగ్గురు బాగుపడతారు. ఎవరినైనా అడగండి, ఈ ఊర్లో ఏ ఊర్లో అయినా చూడండి, ఇద్దరు ముగ్గురే బాగుపడి ఉంటాడు. ఏం బాగుపడినాడు అంటే వాడు నీరు చెట్లు తిన్నాడు, వాడు ఇంకుడు గుంతల్లో తిన్నాడు, వాడు పనికి ఆహార బియ్యంలో తిన్నాడు. చంద్రబాబు ఉన్నప్పుడల్లా ఇదే స్కీమ్సే, ఇవే స్కామ్సే కదా పనికి ఆహార పథకము. అదే జగన్ రెడ్డి గారు ఉన్నప్పుడు చూడండి, వీళ్ళింటికి ఇన్ని లక్షలు వచ్చినాయి, వాళ్ళింటికి ఆ ఇన్ని లక్షలు వచ్చినాయి, వీళ్ళింటికి ఇన్ని లక్షలు వచ్చినాయి, ఏ ఇంటికి ఎన్ని లక్షలు వచ్చినాయో కూడా మేము ఇచ్చినాం. That's the difference. So జనం బాగుపడాలి, జనం బాగుండాలి అంటే మాత్రం జగనే ఉండాలి. ఇంకెవరున్నా కానీ జనం గురించి పట్టించుకోరు. కేవలం రాజకీయాల కోసం అందరూ చేస్తారు తప్ప జగన్ మాత్రం ప్రజల కోసం మాత్రమే చేస్తాడు.
కానీ గుడ్ మార్నింగ్ కార్యక్రమం ద్వారా భూ కబ్జాలు చేస్తూ ఉన్నారు, ఇసుక దందాలు చేస్తూ ఉన్నారు అని ఆరోపిస్తున్నారు. ఎల్లో మీడియా కూడా ఈనాడు కావచ్చు, ఆంధ్రజ్యోతి కావచ్చు, టీడీపీ నేతలు కావచ్చు, అంటే విస్తృతంగా ప్రచారం జరుగుతుంది. దీనిపైన మీరేమంటారు?
ఈనాడు ఈరోజు ఏదో రాసింది, నేను దాని గురించి ఇంకో రేపట్లో ప్రెస్ మీట్ పెడతాను. కానీ నేను ఎప్పుడో ఛాలెంజ్ చేసినాను, ఎవడైనా కానీ ఒకడికి పుట్టిన కొడుకు ఎవడైనా కానీ నేను కబ్జా చేసినాను ఒకడన్నా వచ్చి చూపిమనండి. ఒక రైతైనా సరే వాని భూమి తీసుకున్నానని, వాడిని ఆక్యుపై చేసినానని, ఒక అడుగు వాని దాంట్లోకి వచ్చినానని ఒక్క రైతుతో చెప్పమనండి. సో బేస్లెస్ అని ఈనాడు వాడు మొన్న ఎప్పుడో డిస్కషన్ చేసుకొని కేతిరెడ్డిని మనం ఏం చేయలేకపోతున్నాము, అతని క్యారెక్టర్ అసాసిన్ చేయలేని ఇంకా స్టోరీస్ ఏవో పెట్టుకున్నారంట. నేను ఎప్పుడో చెప్పినా, నువ్వు పీకేది లేదు పెట్టేది లేదు, ముసలినాకుడికి పోయే కాలం ఉంది, నీకు పోయే కాలంలో ఇట్లాంటివన్నీ చేస్తాను, నీకేం నీ రామోజీరావు నీ బతుకేంది, 2000 ఎకరాల కొండలు గుట్టలు చేసుకొని పెట్టుకున్న నా కొడుకు, నువ్వు నా గురించి చెప్పేది ఏముంటుంది? సో నా మీద ఏది లేక గుడ్ మార్నింగ్. ఇప్పుడు నేను ఈ ఊర్లో తిరిగినా, మన లోకేష్ పాదయాత్ర చేసినాడు, అన్ని చోట్ల కబ్జా చేసుకుంటూ పోయినాడు పనికి మనలోడు. మన శ్రీరామ్ తిరిగినాడు, అతను కూడా కబ్జాలు చేసుకుంటూ పోవడానికి తిరిగినాడు. ప్రజా సమస్యల కోసం తిరిగినాము. ఇప్పుడు నా దగ్గరకు వచ్చి ఒక పాప అడిగింది, అప్పుడు వచ్చినాం సార్ పెన్షన్ ఇది ఇదని. సో ఇప్పుడు పెన్షన్ క్రియేట్ చేసి ఇవ్వడం జరిగింది కదా. ఒక పబ్లిక్ రిప్రజెంటేటివ్ ఏదైనా కానీ సమస్యల మీద తిరిగితే అది కబ్జాలనే పద్ధతిలో మాట్లాడితే ఎలా అవుతుంది?
ఫామ్ హౌస్ గురించి కూడా పదే పదే ఆరోపణ చేస్తున్నారు. ఎందుకంటే లోకేష్ ఆరోపించినాడు, ఇప్పుడు ఈనాడులో కూడా వచ్చింది, అదే టీడీపీ నేతలు కూడా ఆరోపిస్తున్న పరిస్థితి.
It's my property. నేను అంతకుముందే చెప్పాను. దాని మీద కోర్టుకు పోయినారు. కోర్టుకు పోయిన దానికి కూడా tahsildar, irrigation authority, forest department అందరూ కూడా కౌంటర్స్ చేశారు. There is no encroachment in that అని. ఎవ్రీ వన్ ముగ్గురు డిపార్ట్మెంట్ అందరూ కూడా కౌంటర్స్ వేయడం జరిగింది.
షర్మిలమ్మ కాంగ్రెస్లోకి వెళ్ళడం, జగన్ని టార్గెట్ చేస్తూ మాట్లాడడం, అంటే ఇంపాక్ట్ ఏమైనా ఉంటుందంటారా రాజకీయాల్లో?
ఎవ్రీ వన్ నోస్ షర్మిలమ్మ యొక్క ఆలోచన విధానము, ఆమె ఎవరి కోసం పనిచేస్తోంది, ఎవరి దానికోసము మైత్రి బంధంతో పోతోంది అని చెప్పేసి అందరికీ తెలుసు. ఎవరి మీద కోపంతో ఎక్కడో ఇక్కడికి వచ్చి ప్రతాపం చూపించుకునే ప్రయత్నం చేస్తోంది అన్న సందర్భం చూస్తున్నాము. మన ఎప్పుడో ప్రత్యేక హోదా గురించి కూడా మాట్లాడింది. విభజన చేసినది ఎవరు? కాంగ్రెస్ కాదా? కాంగ్రెస్ కాదా? ఈమె కాదా చెప్పినది కాంగ్రెస్ అంటే రాజశేఖర రెడ్డితోనే పోయింది, ఇంక ఇప్పుడు కాంగ్రెసే లేదు అని చెప్పేసి. మరి ఏ స్వార్థంతో వచ్చింది? ఈ విధంగా ఎవరో ట్రాప్లో, చంద్రబాబు ఇంకో ట్రాపో ఎందుకు ఇక్కడ నిన్ను వాడుతున్నారు అనేది కూడా ఆమె గమనించాల్సిన అవసరం ఉందని చెప్పి.
ఎంతమంది కలిసి వచ్చినా ఇన్ని కుట్రలు.